ఆస్ట్రేలియా అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ జట్టు పెను సంచలనం సృష్టించింది. ఆస్ట్రేలియా లాంటి వరల్డ్ ఛాంపియన్ క్రికెటర్స్ ను సైతం మట్టి కరిపించి ఇరవై ఒక్క పరుగుల తేడాతో భారీ విజయాన్ని నమోదు చేసుకుని సెమీస్ రైస్ రేస్లోకి దూసుకొచ్చేసింది. ఇక మ్యాచ్ ముగిసిన అనంతరం రషీద్ ఖాన్ భారత జట్టుపై ప్రశంసల వర్షం కురిపిస్తూనే మరొక వైపు భారత్తో పాటు సెమీస్కు వెళ్లాలన్న కోరిక ఉంది అంటూ చెప్పుకొచ్చాడు. అసలు ఇంతకీ రషీద్ ఖాన్ ఏమన్నాడంటే, మా బౌలింగ్ దళం చాలా బలంగా మారిన సమయంలో బ్యాట్స్మెన్స్ ప్రత్యర్థి వాళ్ళు బలమైన బలహీనమైన వాళ్ళని మేము చాలా ఎక్కువగా ప్రెషర్లోకి తీసుకెళ్ళాం. అయితే ఈ టోర్నమెంట్ ఆశాంతం మా బౌలర్లు చాలా బాగా రాణించారు. కానీ టీమిండియా బ్యాటర్స్ ముందు మా బౌలింగ్ దళం పూర్తిగా చేతులెత్తేసింది. బహుశా వాళ్ళు ఈ పిచ్చెస్ పైన మంచి అవగాహన సంపాదించుకున్నారు. వాళ్లను ఈ ఈ రౌ ఈ టోర్నమెంట్లో కనుక మేము ఓడిస్తే మాత్రం మాకన్నా గొప్ప జట్టు లేదని నేను సగౌరవంగా చెప్పగలను. అంతేకాకుండా ఖచ్చితంగా మేము సెమీస్ ఆడాలన్న ఆకాంక్ష మాకుంది. ఇప్పుడు చూసుకున్నట్టయితే టీమిండియా సెమీస్కు వెళ్ళడానికి చాలా గట్టి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళతో పాటు మేము కూడా సెమీస్లోకి అడుగు పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దానికి తగ్గట్టుగానే మేము జట్టుగా రాణించాలనుకుంటున్నామంటూ పేర్కొన్నాడు.